Welcome back to my channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ recipe, అదే వంకాయ వేపుడు. వంకాయ ఎలాంటి వెజిటబుల్ అంటే దాంతో మనం ఏ రకమైన చేసుకోవచ్చు. ఎలాంటి వంట చేసినా కానీ వంకాయ తోటి చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ వేపుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎస్పెషల్లీ ఈవినింగ్ టైమ్స్. సో మీరు కూడా ఇలాంటి వంకాయ వేపుడు తయారు చేయండి. నా recipe చూసి నా వీడియో ఫాలో అవ్వండి. ఎలా వచ్చిందో మీకు కామెంట్స్లో షేర్ చేయండి. ఇప్పుడు వంకాయ వేపుడు తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. వంకాయ వేపుడు తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ముఖ్యంగా నవనవనాడే లేత వంకాయలు ఇక్కడ ఒక పావు కిలో తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత ఈ స్పూన్ మెజర్మెంట్ తోటి నేను త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, తర్వాత మూడు స్పూన్లు కూర పొడి. ఈ కూర పొడి recipe మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను, మీరు చూసి ఆ వీడియో కూర పొడి తయారు చేసుకోండి. అలాగే పోపు సామాన్లు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, పసుపు. ఇప్పుడు వంకాయ వేపుడు తయారీ విధానం చూసే ముందు don't forget to like, share and subscribe to my channel. ఇప్పుడు వంకాయ వేపుడు తయారీ ప్రాసెస్ చూద్దాం. వంకాయ వేపుడు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ వంకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని ఉంచుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల మనకి వంకాయ ముక్కలు నల్లపడవన్నమాట, అందుకని అలా చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్ని కూడా ఇలాగా నిలువుగా కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత చింతపండు కూడా మనం కొంచెం నీళ్ళల్లో నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేశాను. అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ హీట్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో పోపు సామాన్లు వేస్తున్నాను. పోపు వేగుతుంది. పోపు ఇప్పుడు బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలంటే చిటికెడు ఉప్పు యాడ్ చేయాలి ఇక్కడ.
కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలిపేసి ఒక నిమిషం మూత పెట్టి ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని మనం మగ్గించుకోవాలి. ఈలోపు అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర మనం రోట్లో కచ్చాపచ్చాగా నూరుకొని ఉంచుకోవాలి. ఇదిగో ఇలాగా తయారవుతుంది మన రోట్లో కచ్చాపచ్చాగా దంచుకుంటే. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూద్దామా ఉల్లిపాయ ముక్కలు వేగాయా అని. వేగిపోయింది ఉల్లిపాయ ముక్కలు. ఇక్కడ ఇక్కడ కట్ చేసుకున్న వంకాయల్ని నేను యాడ్ చేస్తున్నాను. వంకాయ వేపుడు ఎప్పుడు కూడా లేత వంకాయలతోనే బాగుంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు వంకాయ వేపుడికి లేత వంకాయల్ని వాడాలి. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. పావు స్పూను పసుపు కూడా వేసాను ఇక్కడ. ఇప్పుడు ఒకసారి ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి కొంచెం గుజ్జులాగా తీసుకొని ఆ చింతపండు నీళ్ళని వంకాయ ముక్కల మీద ఇలా చల్లినట్టుగా వేసుకొని బాగా కలుపుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే వంకాయలో ఒక్కొక్కసారి కణురు అంటే కొంచెం లైట్ బెటర్ టేస్ట్ ఉంటుంది, అది పోతుంది అనమాట. ఇక్కడ నూరిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇక్కడ వేసాను. అది కూడా బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక ఆరు నుంచి ఏడు నిమిషాల పాటు మూత పెట్టి ఇక్కడ మనం మగ్గించుకోవాల్సి ఉంటుంది. చూద్దామా, కొంచెం వరకు మగ్గింది కదా, ఇంకా కొంచెం సేపు వంకాయ ముక్కలు ఇక్కడ మగ్గాలి కాబట్టి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు మనం ఇక్కడ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది ఇక్కడ. నెక్స్ట్ మనం ఇక్కడ కూర పొడి యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ కూర పొడి recipe నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను. ఈ వంకాయ వేపుడికి ఈ కూర ఈ కూర పొడి చాలా అడిషనల్ టేస్ట్ ఇస్తుంది మనకి. కాబట్టి నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను కూర పొడి. మూడు స్పూన్లు కూర పొడి వేసాను ఇక్కడ. గుమగుమలాడుతూ వంకాయ వేపుడు తయారైపోయింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి కలిపేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు ఫ్లేవర్ కూరకు పట్టేలాగా ఒక్కసారి కలుపుకొని ఇంకొక నిమిషం మూత పెట్టించుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అంతా ఈ వంకాయ వేపుడుకి బాగా పట్టేస్తుంది. నోరూరించే వంకాయ వేపుడు రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా తయారు చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Bye friends.